జూరాల ప్రాజెక్టు మహబూబ్నగర్ డిస్టిక్లో తెలుసా, మనందరికీ తెలిసిన విషయమే. పైన ఎగువ కురిసినటువంటి వానలకు అలమట్టి, నారాయణ డ్యాములు, రెండు డ్యాములు నిండి లక్షల క్యూసెక్లు వాటరు కిందికి వదులుతున్నారు. అవి ఫస్ట్ జూరాలకి వస్తాయన్నమాట. జూరాల ప్రాజెక్టులోకి వచ్చినాయి. అయితే జూరాల ప్రాజెక్టు పెద్ద ప్రమాదంలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే 8వ గేటు రెండు రోపులు గేటులకు వైర్తో కట్టినటువంటి తాళ్ళు ఉంటాయన్నమాట. అవి రెండు పోయినాయంట. ఇంకా 4వ గేటుకు అది పోయింది. 31వ గేటు పూర్తిగా తెగిపోయింది అనమాట. ఈ విధంగా కంప్లీట్గా నీళ్ళన్నీ పోవడానికి కూడా అవకాశం ఉంది. అయితే దీనిపైన వాళ్ళు చెప్పేది ఏమంటే మరమ్మతులు చేస్తాము, ఇవి అనుకోకుండా వర్షం వచ్చింది. యాక్చువల్గా గవర్నమెంట్కు అప్రూవల్ పంపించారనమాట. ఇవన్నీ ఎస్టిమేషన్స్ చేసి గవర్నమెంట్ పంపిస్తే గవర్నమెంట్ కూడా అప్రూవల్ అయిపోయింది. ఇక వర్షాలు పడతాయి అన్నట్లు ఈరోజు మాకు ఈరోజు రేపు దాన్ని అన్నీ రిపేర్ చేసి పెడదాం అనుకున్నట్లు విపరీతమైన వర్షము ఎగువ ప్రాంతంలో పడిందని వల్ల నీళ్ళు వచ్చి చేరుతున్నాయి. తద్వారా అనేక ఇబ్బందులు. ఏమి ఈ పాత గేట్లు అయిపోయినాయి కాబట్టి ఆ తాళ్ళన్నీ ఊడిపోయి అవి కిందకు వస్తున్నాయి అన్నమాట. సో దీన్ని కట్టడి చేయడానికి, ఈ నీళ్లను స్టోర్ చేయడానికి ప్రభుత్వం అన్ని విధాల చర్యలు తీసుకుంటోంది.